నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పనితీరే ఆధారం, డ్రగ్స్ పై గట్టి నిఘా అవసరం. కేటీఆర్ ఢిల్లీ ఎందుకు వెళ్ళినట్టు? విదేశీ సంస్థలకు నిధులు ఎలా వెళ్ళాయి? పాలనపై చూపండి, వైసీపీ వారిపై కాదు. కులగణన తప్పుల తడక, దానికి లేదు సరైన నడక. డ్రగ్స్ గురించిన సమాచారం తమకు సామాజిక బాధ్యతగా తెలుపమని జిల్లా ఎస్పీ కోరారు. విద్యార్థులు, యువతను సన్మార్గంలో నడిపి వారిలో వ్యక్తిత్వ వికాసం, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరిచి ఉన్నత లక్ష్యాలు సాధింపజేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని ఆయన అన్నారు. నేడు సమాజం ఎదుర్కొంటున్న సమస్యల్లో యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారమన్నది ప్రధాన సమస్యగా మారిందన్నారు. వారి జీవితాలను, కుటుంబాలను ఏ విధంగా అస్తవ్యస్తం చేస్తుందన్న విషయాలు సులువుగా అర్థమయ్యే విధంగా పోస్టర్లు, పాంప్లెట్లు మరియు బ్యానర్లు సంబంధిత స్కూల్ మరియు కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చిన్న చిన్న వీడియోలను ప్రదర్శిస్తున్నామన్నారు. డ్రగ్స్ ఒకసారి వినియోగించిన తర్వాత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారడానికి ఎంతో సహాయపడుతుందన్నారు. తోటి స్నేహితులు ప్రోద్బలంతోనో డ్రగ్స్ తీసుకుంటేనే ఏ విధమైన ఆనందాన్ని పొందవచ్చునో తెలుసుకోవాలన్న ఆసక్తి, స్నేహితులు హేళన చేస్తారనో చులకనగా చూస్తారన్న భావనతోనో వారి ఒత్తిడికి తలొగ్గి మాదక ద్రవ్యాలను సేవించడం, వాటికి అలవాటు పడి చివరకు బానిసలుగా మారుతారన్న వాస్తవాన్ని యువత గుర్తించలేకపోతున్నారన్నారు. డ్రగ్స్ వినియోగాన్ని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వాలు మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రత్యేకంగా చట్టాలను రూపొందించి శిక్షలను కఠిన కఠినతరం చేస్తారన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలతో పెట్టుబడి నిందితులకు గరిష్టంగా ఇరవై సంవత్సరాల వరకు శిక్ష విధిస్తుందంటే ఈ తరహా నేరాలు, చట్టాల తీవ్రతను ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు.
ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎవరన్నా మాదక ద్రవ్యాలు అలవాటు పడినా ఈ నెంబర్కి మీరు ఇన్ఫర్మేషన్ చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేసి.
ఉండడం ఇష్టమని నాకు అనిపించేది. గత కొద్ది నెలలుగా.
పరిపాలనపై శ్రద్ధ పెట్టకుండా జగన్ వెంట పడొద్దని అంబటి రాంబాబు హితవు పలికారు. ప్రజలకిచ్చిన వాగ్దానాలు అమలు పరచాలని, ప్రతిపక్ష నేతలను కార్యకర్తలు వేధించే పనులు మానుకోవాలని అన్నారు. పోలవరం వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం సరికాదని హెచ్చరించారు.
రెడ్డి గారిని బెదిరించాలని చూస్తారు. ఏంది స్వామి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించే కార్యక్రమం pawan kalyan గారు మీ వల్ల చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుందా? ఏమిటి బెదిరింపుల కార్యక్రమాలు? పని చేయండి అయ్యా బాబు. ఆ సూపర్ సిక్స్ ఏంటో చూడండి అయ్యా, ఆ ఇసుక వస్తుందో లేదో చూడండి అయ్యా. లేదు అదేది మన పోలవరం నిర్మాణం తొందరగా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వండి అయ్యా. ఇవన్నీ గాలికి వదిలేసి లేనిపోని సోషల్ మీడియాలో వాడి కొట్టరాను, ఈడి కొట్టరాను, లోపలేను బయటేను, ఈ పని తప్ప రెండో పని డైవర్షన్ పాలిటిక్స్ తప్ప రెండో కార్యక్రమం లేనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితికి కేవలం ఐదు ఐదు మాసాల్లో, నాలుగు తర్వాత ఎవరైంది పదకొండా, ఐదు మాసాల ఎనిమిది రోజులు, ఒక ఒక వారం ఎక్కువైంది. ఇప్పటికే మొత్తం గల్లంతైపోయారు మీరు. ఏం మాట్లాడుకుంటున్నారో ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంత దౌర్భాగ్యమైన స్థితికి నెట్టబడిన మీరు మా మీద ఏదో సూమోటులు పెట్టి బెదిరించాలని ప్రయత్నం చేస్తే బెదిరే బాపత్తు కాదనే విషయాన్ని తెలుసుకోండి. మీరు ఒకసారి ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే ప్రతి విషయాన్ని మాట్లాడేటటువంటి pawan kalyan గారికి నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. మీరు నిజంగా అధికారుల పట్ల ప్రేమ ఉంటే ఆ నానాజీ మీద కేసు పెట్టి లోపలేసేవాళ్ళు. మీకు అధికారుల మీద ప్రేమ లేదు, ఊరినే సొల్లు కబుర్లు తప్ప మరొకటి లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పవచ్చు.
సార్, ఈ అసెంబ్లీని బహిష్కరించిన ఎమ్మెల్యేల మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి డొక్క గారు అంటున్నారు.
డొక్కా గారు అంటుంటాడు పాప, ఆయన వదిలేసి అంటుంటాడు. గవర్నర్ కాకపోతే రాష్ట్రపతికి చేసుకున్నాను, రాష్ట్రపతికి లేకపోతే ఈ మధ్యన ఎవరంటే ట్రంప్ ఆయన చేసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలని చూస్తారు. ఏంది స్వామి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించే కార్యక్రమం pawan kalyan గారు మీ
ఖమ్మం రూరల్ మండలం చిన్న వెంకటగిరిలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు లబ్ధిదారులకు అందించారు. ఈ కార్ రేస్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ ఎక్కడున్నారు, ఎందుకు ఢిల్లీకి వెళ్లారు, ఎవరి కాళ్ళు మొక్కి ఏం లబ్ధి పొందుదామని వెళ్లారు అన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కేంద్రం పెద్దలను ఒప్పించి తన చెల్లి బెయిల్ పొందినట్లుగానే తనను తాను కాపాడుకునేందుకు మళ్లీ ఢిల్లీ వెళ్లారా అంటూ మండిపడ్డారు. ఫార్ములా కార్ ఈ రేసింగ్ నిర్వహణకు విదేశాల్లోని సంస్థలకు యాభై ఐదు కోట్లను ఏ విధంగా మళ్లించారని అన్నారు. ప్రజాప్రతినిధిని అదుపులోకి తీసుకొని విచారించాలంటే దర్యాప్తు సంస్థలకు గవర్నర్ అనుమతి ఉండాలని ముందస్తుగా ఏసీబీ అనుమతి కోరిందని గుర్తు చేశారు. రేపో మాపో గవర్నర్ అనుమతి వస్తుందని ముందే గ్రహించిన కేటీఆర్ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లి తన బేస్ క్యాంప్ మార్చారని తెలిపారు. అంబానీ, ఆదానీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ పెద్దలను కలిసి తనను ఫార్ములా ఈ రేసింగ్ కేసు నుంచి తప్పించాలని ప్రాధేయపడేందు పడేందుకు వెళ్లారని తెలిపారు. అందుకు సంబంధించిన అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయని తెలిపారు.
ఈ ప్రభుత్వం పేదోడికి ఇవ్వటం కోసం కూలగొడితే కూలగొట్టి ఉండొచ్చు. కానీ అయ్యా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాళేశ్వరం అని ఒక ప్రాజెక్టును కడితివి. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచానికే ఒక అద్భుతమైన వింత అంటివి. ఏడింతల తర్వాత ఎనిమిదో ఇంత ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటివి. ఆ గోదావరి మీద కట్టిన ప్రతి ప్రాజెక్టు ఎవరి కోసం కట్టావు, ఎందుకోసం కట్టావు, ఎవరు లబ్ధి పొందారు? పేదోడు సొమ్ము ఏ రకంగా దోచుకొని మీరు ఉండి ఉండకపోతే ఆ ఎనిమిదో ఇంతగా మీరు చిత్రీకరించిన ఇంత ఎవరూ కూలగొట్టకుండా కూలగొట్టకుండానే కూలిపోయింది. దానికి కారకులు మీరు కాదా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు? అదే పద్ధతిలో అదే రకంగా ఇంకొక మాజీ మంత్రివర్యులు ఉన్నారు. నిన్ననో మొన్ననో ఏమో పేపర్లో చూసా, ఈ రోజే అనుకుంటాను, బాంబుల మంత్రి గారు అని ఏదో సంబోధించారు. వారు అంతకుముందు అదానీ కాళ్ళు నేను పట్టుకున్నానని చెప్పారు, ఇంకా ఎవరినో బతికిలాడుకున్నానని చెప్పారు, ఈడీ అన్నారు, వేల కోట్లు డబ్బు అన్నారు, బీజేపీ పార్టీ అన్నారు. ఈ వేదిక ద్వారా ముక్కు సూటిగా ఆ మంత్రివర్యులను ప్రశ్నిస్తున్నాను. అయ్యా గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ నిమిషంలో మీరెక్కడున్నారు? ఈ నిమిషంలో ఇప్పుడు మీరెక్కడున్నారు? ఇప్పుడు కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ మంత్రి గారితో మీకున్న పని ఏమిటి? ఏదైతే ఈ రేసు కారుల కార్యక్రమాలలో మీరు మంత్రిగా, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రేసు కార్లలో ఏదైతే అవకతవకలు జరిగింది అని ప్రభుత్వము గుర్తించి ఆ గుర్తించిన అంశాన్ని
మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ కులగణనపై విరుచుకుపడ్డారు. కులగణనలోని లోపాలను దుయ్యబట్టారు.
మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి సర్వే ఏదైతే ఉందో సర్వే ఏదైతే ఉందో ఇది పూర్తిగా అసలు లోపభూయిష్టంగా ఉంది, పూర్తిగా అసలు ఒక స్టాండర్డ్స్ లేకుండా ఉంది అనడానికి మీకు ప్రత్యక్ష ఉదాహరణ షాకింగ్ ఫ్యాక్ట్స్ ఈరోజు మీకు చెప్తా, మీ ముందుకు తీసుకొస్తా.
ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు సర్వే తలకి మార్చిన విధవలు, బుద్ధి లేనోడు ఎవడు చేస్తుండే ఈ సర్వే అని ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తిట్టినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి ఈరోజు అదే సర్వే ఈరోజు మరి వారు చేస్తూ ఉన్నారు. ఎస్కేఎస్ సర్వే, సకల జనుల సర్వే ఆ రోజు చేసిన డేటా ఈ రోజు వరకు మరి బయట పెట్టలేదు. సరే, ఈ సర్వే చేసేటప్పుడు ప్రజాప్రతినిధుల అభిప్రాయం ఏమైనా తీసుకున్నారా? వాళ్ళతోటి మీటింగ్లు పెట్టిర్రా? ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులతోటి మీటింగ్లు పెట్టిన సందర్భం లేదు. ఎక్కడ వారితో చర్చించి అరే మేము ఈ సర్వే క్వశ్చన్స్ ఇస్తున్నాము, మేము ఈ సర్వే చేస్తున్నాము, ప్రజల దగ్గరకు వచ్చి ఈ డేటా అడుగుతాము, మరి వీటిపైన మీరు సమాధానాలు చెప్పాలి, ప్రజల ఆస్తులకు సంబంధించి మేము ఏమి మరి ఎటువంటి చర్యలు తీసుకోము, మరి ఈ డేటా సురక్షితంగా ఉంటుంది, ప్రజల దగ్గర ఉన్నటువంటి డేటా థర్డ్ పార్టీతో సర్వే చేస్తున్నారు కాబట్టి సురక్షితంగానే ఉంటుంది, విదేశీ ఈ శక్తుల చేతుల్లోకి పోదు అని హామీ కూడా ఇక్కడ ఇవ్వలేదు. మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా షాకింగ్ ఫ్యాక్ట్, ఈరోజు హిందువులు ముస్లింలను పాపులేషన్ మొత్తం అటు ఇటు చేసేటువంటి దరిద్రపు గొట్టు సర్వే, ఒక కంట్రోల్ లేనటువంటి చెత్త సర్వేని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. మిత్రులు, ఈ రెండు బుక్కులు ఈరోజు సర్వే ఏజెన్సీకి ఇస్తున్నటువంటి ఇద్దరు సర్వేయర్ల నుంచి నేను ఫీల్డ్లో పోయి రెండు బుక్కులు తీసుకోవడం జరిగింది. సరే, పేరు చెప్తే వాళ్ళ ఉద్యోగాలకే వాళ్ళని తీసుకెళ్ళి ఇమీడియట్గా ఉద్యోగం తీసేస్తారు కాబట్టి నేను చెప్తలేను. కానీ రెండు బుక్కులు మీరు చూడండి, రెండు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు బుక్కులు. రెండు బుక్కుల్లో మీరు page number six page number సిక్స్లో పోతే చూడండి, హిందువులకు ఉన్నటువంటి కోడ్ జీరో వన్. హిందువులకు ఉన్నటువంటి కోడ్ అంటే మీ ఇంటికి వచ్చి మీరు ఏ మతం అంటే మీరు హిందువులు అని చెప్తే కనుక జీరో వన్ అని కోడ్ వేసుకోవాలా సర్వేలో, కరెక్టా? కానీ ఈ బుక్లో చూడండి, ఈ బుక్లో చూడండి, హిందువులను మీరు చెప్తే జీరో టూ వేస్తాడు కోడ్. అంటే ముస్లింలకు ఉన్నటువంటి కోడ్ హిందువులకు వేసేటువంటి పరిస్థితి. అంటే మీరు హిందువులా ముస్లింలా? అంటే హిందువులను ముస్లింలు చేసే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ముస్లింలను హిందూ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా ఈ రాష్ట్ర ప్రభుత్వము? అంటే మీరు ఏవైతే కులగణన చేస్తా అంటున్నారో, క్యాస్ట్ సెన్సస్ చేస్తా అంటున్నారో, లేకపోతే పాపులేషన్ సెన్సస్ చేస్తా అంటున్నారో, ప్రతి ఒక్కటి కూడా తప్పే. ఇంకో క్యాస్ట్ వైజ్ కూడా మీరు చూడండి, ఈ బుక్లో ఉన్నటువంటి బుక్లో క్యాస్ట్ ఏముందండి? ఎస్సీలకు జీరో వన్ కోడ్, బీసీల కోడ్ ఏందన్నా? బీసీల కోడ్ ఏముంది దీంట్లో?
త్రీ త్రీ
త్రీ త్రీ ఉంది కదా. ఇక్కడ చూడండి, బీసీల కోడ్ ఎంత ఉంది ఈ బుక్లో
ఫోర్.
చెప్పాలా? అంటే ఒక బుక్లో బీసీల కోడ్ మూడు, ఒక బుక్లో బీసీల కోడ్ నాలుగు అయితే ఇది ఇటువంటి సర్వే తోటి బీసీలకు ఏం న్యాయం చేస్తారు, ఎస్సీలకు ఏం న్యాయం చేస్తారు, ఎస్సీలకు ఏం న్యాయం చేస్తారు? ఇటువంటి సర్వే చేయడం వల్ల ఎవరికి ఉపయోగం? ఈరోజు వీధి వీధి తిరిగి ప్రజల ఆస్తులను లెక్కగొట్టి లెక్కగట్టి వాళ్ళ ప్లింత్ ఏరియాస్ అని ఎంత ఉన్నాయో చూసి వాళ్ళకి ప్రాపర్టీ ట్యాక్సులు పెంచే ప్రయత్నం ఒకవైపు జిఏ సర్వేతో చేస్తుంటే, మరోవైపు ఆల్రెడీ సర్వే డేటా ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టి ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి విదేశీ శక్తుల చేతుల్లో పోయే విధంగా సేఫ్టీ లేకుండా చేస్తున్నటువంటి ఒక సర్వేలో, ప్రామాణికత లేకుండా చేస్తున్నటువంటి సర్వేలో ఈరోజు అడ్డదారిగా ఇది మళ్ళీ కుల గణన లేకపోతే మత గణన జరుగుతూ ఉంది. ఇలా ఇలా చూసుకున్నట్టయితే ఈ బుక్లో, ఈ రెండు బుక్కుల్లో అనేక తప్పులు దొర్లేటువంటి అవకాశం ఉంది. నేను అడుగుతున్నా, ఇది చూపించిన తర్వాత ఈ ప్రభుత్వం చెప్పొచ్చు ఈ బుక్ ముందు కొట్టాం, ఈ బుక్ వెనక కొట్టాం, ఇటువంటి వింత వింత ఆర్గ్యుమెంట్స్ తోటి వస్తుంది. నేను అంటున్నా రెండు నేను ఫీల్డ్లో ఉన్నటువంటి సర్వే వాళ్ళ దగ్గర తీసుకున్నా. అంటే ఒక సర్వే వాడు ఒక రకంగా, ఇంకో సర్వే వాడు ఇంకో రకంగా చేస్తారా? రెండు బుక్కులు, రెండు మీరు ప్రభుత్వం ఇచ్చిన బుక్కులే కదా. మరి ఈ రెండు బుక్కుల్లో సర్వే వాళ్ళ దగ్గరే ఉన్నప్పుడు ఒక దగ్గర ఒక రకంగా, మరో దగ్గర మరో రకంగా ఏ విధంగా ఉంటుంది? హిందువుల పాపులేషన్ ముస్లింల కింద ఎట్లా మారుతుంది? మరి బీసీల పాపులేషన్ ఏ విధంగా తగ్గించి చూపించే ప్రయత్నం చేస్తారు? కాబట్టి ఇటువంటి సర్వే బోకస్ సర్వే, ఈ బోకస్ సర్వేలతో తెలంగాణ ప్రజానికానికి ఎటువంటి ఉపయోగం లేదు. కేవలము ఆరు గ్యారంటీల నుంచి దృష్టి మరలి మలచడం కోసం, ఆరు గ్యారంటీలు ప్రజలు ఎక్కడైతే అడుగుతారో ప్రజలు తిరగబడతారనేటువంటి భయంతో ప్రజల దృష్టిని మరలించేందుకే ఈ సర్వే సర్వే. ఒకవేళ నిజంగా నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజాప్రతినిధులతో చర్చించి ఒక అవగాహన క్యాంపెయిన్ చేసి అసలు ఏం క్వశ్చన్స్ చేస్తారు, ఏం క్వశ్చన్స్ చేసిరండి మీరు సర్వే బుక్లో చూస్తే మరి ఘోరమైనటువంటి క్వశ్చన్స్. సరే, నార్మల్ క్వశ్చన్స్ నార్మల్ క్వశ్చన్స్ పక్కన పెడదాం. అసలు మీరు ఏ సర్వే చేస్తున్నారు? మీరు మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారా? ఉంటే ఎంతకాలం నుంచి ఉన్నారు? ఏ పార్టీ నుంచి ఉన్నారు? నీకెందుకండి నీకెందుకండి నువ్వు చేసే కులగణన సర్వే, నువ్వు చేసేది క్యాస్ట్ సర్వే. ఇగో అసంఘటిత కార్మికులు అన్నారు పోలే, మీ కాలం ట్వంటీలో వ్యాపారం, రియల్ ఎస్టేట్, పారిశ్రామికవేత్త అయితే టర్న్ ఓవర్, ప్రజల వ్యాపారంలో ఉన్నటువంటి టర్న్ ఓవర్ నీకు ఎందుకే? ట్యాక్స్ కడతలేడా వాడు? నీకు వ్యాపారం చేసేటువంటి ట్యాక్స్ కడుతుండా లేదా? లేకపోతే జిఎస్టీ కడుతుండా లేదా? వీళ్ళ టర్న్ ఓవర్ గురించి ప్రభుత్వానికి ఎందుకు? కాంట్రాక్టర్ల టర్న్ ఓవర్ గురించి ప్రభుత్వానికి ఎందుకు? మీరు బిల్లులు ఇవ్వండి ఫస్ట్ కాంట్రాక్టర్లకి. మీకు బిల్లులు ఇవ్వడం చేత కాదు, కానీ కాంట్రాక్టర్ల టర్న్ ఓవర్ల గురించి, పారిశ్రామికవేత్తల టర్న్ ఓవర్ల గురించి ఈ ప్రభుత్వానికి ఎందుకు నేను అడుగుతున్నాను. ఇంకో క్వశ్చన్, వెరైటీ వెరైటీగా ఏ పార్టీ నుంచి ప్రజాప్రతినిధులు ఉంటే, ఎన్ని రోజుల నుంచి ప్రజా ప్రజాప్రతినిధులు ఉంటే, సాంప్రదాయాల కుల వృత్తులు ఓకే.
ఖమ్మం అల్లిపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. రైతులకు సాగునీరు నలభై ఆరు మండలాల్లో నలభై ఐదు మండలాలకు నీళ్లు అందించానన్నారు. అత్యంత కరువు పీడిత ప్రాంతమైన పాలేరుకు నీళ్లు అందించే అదృష్టం తనకు దక్కిందన్నారు. భక్తరామదాసు ప్రాజెక్టు ద్వారా తాగునీటిని రైతులకు అందించానన్నారు. ఖమ్మం నియోజకవర్గంలో రఘునాథపాలెం మండలానికి ఏమీ చేయలేకపోయానన్నారు.
ఎన్ఎస్పీ కాల్వ నుండి మంచుకొండకు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకున్నామని, మంచుకొండ ఎత్తిపోతల పథకానికి మొత్తం అరవై ఆరు పాయింట్ మూడు మూడు కోట్ల నిధులు మంజూరు చేశామన్నారు. వచ్చే స్వతంత్ర దినోత్సవానికి సాగునీళ్లు రఘునాథపాలెం మండలంలో రైతులకు సాగునీరు అందాలి అని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
అపాసుపాలు కావద్దు, మీరు అంత ఆత్రపడవద్దు, రైతుల కోసం అంత కన్నీరు కార్చొద్దు, దాని కొద్దిగా మిగల్చండి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. కన్నీరు ఇప్పుడే అయిపోతే మళ్ళీ రైతులకు తర్వాత ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీరు కారవటానికి మీ దగ్గర కన్నీళ్లు ఉండవు. కాబట్టి దయచేసి ఆయా రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి, నవంబర్లోనే కోతలు ముమ్మరంగా జరుగుతాయండి. వరి పొలాలు ఉండోడికి తెలియాలి, హైదరాబాద్లో ఉండోడికి తెలియదు, ఢిల్లీలో ఉండోడికి అంతకంటే తెలియదు. వర్షాలు, వాతావరణం, తుఫాన్లు నిన్నటిదాకా హడావుడి చేసినాయి. దాన్ని చూసి రైతు కోతకొచ్చినా కూడా నాలుగు రోజులు ఆపుతాడు. ఆపి మొన్న దీపావళి పండగ దాకా ఆగారు. పండగ వెళ్ళిన కాడ నుంచి కోతలు మొదలుపెట్టారు. అయినా అక్కడక్కడ జల్లులు పడ్డాయి, నార్త్ తెలంగాణలో పడ్డాయి, మన దగ్గర కూడా అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. అవి రాళ్ళ ఆరబోసుకుంటున్నారు. అదృష్టం వేసి ఏంటంటే ఎంఎస్పి కంటే ఎక్కువ డిమాండ్ ఉంది ఇప్పుడు బయట. దొడ్డు రకాలు మీకు అసలు దొరకట్లా, పర్చేసింగ్ సెంటర్కే రావట్లా. షావుకారులే మిల్లర్సే వెళ్ళి పొలంలోనే కొనేస్తున్నారు. పచ్చోట్లు కొనటం వల్ల మనం ఇచ్చేటటువంటి రెండు వేల మూడు రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయి కంటే ఎక్కువ వస్తున్నాయి ఆడికి. అందుకని రైతు ఒక రూపాయి వచ్చే కాడ అమ్ముకుంటాడు. రైతుకి మిల్లర్లకి నా ధర పెట్టకపోతే మేము కొంటాం. సన్నధాన్యం అమ్మారనుకోండి, వాళ్ళకి ఐదు వందలు బోనస్ ఇస్తానని చెప్పాం. తప్పకుండా సన్నధాన్యం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం వారు కార్తీక మాస రెండవ సోమవారం సందర్భంగా గోదావరి నదీమా తల్లికి ఘనంగా దీపస్తంభ హారతులతో నదీ హారతి కార్యక్రమం నిర్వహించారు. రామాలయం నుంచి వేద మంత్రోచ్చరణల నడుమ మేళతాళాల మధ్యన స్వామివారి పాదుకలను పల్లకిలో గోదావరి నది వద్దకు తీసుకువచ్చి నది జలంతో అభిషేకం నిర్వహించారు. అష్టోత్తర శతనామార్చన నివేదన నిర్వహించి తాంబూలం, పసుపు, కుంకుమ, చీరే, గాజులు సమర్పించారు. వేద మంత్రాల నడుమ గోదావరి నదికి దీపస్తంభ పంచహారతులతో నది హారతిని సమర్పించారు ఆలయ అర్చకులు. మహిళలు కార్తీక దీపాలను నదిలో వదిలి నమస్కరించారు. కార్తీక మాసం వచ్చిందంటే ఎక్కడ చూసినా స్వాములు కనబడుతుంటారు. అందులో అయ్యప్పమాల ధరించిన స్వాములు అధికంగా దర్శనమిస్తుంటారు. అయితే అయ్యప్పమాల ధరించిన స్వాములు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, మాలాధరణ స్వాములు ఆహార్యం ఏ విధంగా ఉండాలి, కన్నెస్వాములు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలపై హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ కడగల శ్రీను గురుస్వామితో మా విశాఖ ప్రతినిధి అవతార్ ఫేస్ టు ఫేస్.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. కార్తీక మాసం వచ్చిందంటే చాలా రకాల దీక్షాపరులు కనబడుతూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాల వేసుకునే దీక్షాపరులు కనబడుతుంటారు. వారికి మొదటిసారి మాల వేసే వారికి చాలా రకాల సందేశాలు అయితే ఉంటాయి. మనం సందేశాలు తీర్చుకోవడానికి మనతో పాటు హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ఫౌండర్ కడగల శ్రీనిస్వామి ఉన్నారు. ఆయన గురుస్వామిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుస్వామి గారు, మొదటిసారి మాల వేసే వారికి చాలా సందేశాలు అయితే ఉంటాయి. ఆ సందేశాలని మీతో నివృత్తి చేసుకోవడానికి మీ దగ్గరికి ఈరోజు వచ్చాం స్వామి. మీరు చెప్పండి, అసలు కన్నిస్వామి అనగానే అసలు మాల ఎన్ని రోజులు వేయాలి, ఆయన ఎప్పుడు మాల దేశధరణ చేయాలి?
మాల అనేది ఖచ్చితంగా నలభై ఒక్క రోజు ఒక మండల కాలం కంపల్సరీగా చేయాలి స్వామి. అదేవిధంగా ఇది కార్తీక మాసంలో వేసి జ్యోతికి వెళ్తే అది జ్యోతికి వెళ్ళాలి. అదేవిధంగా మార్గశిరంలో మాసి కార్తీకంలో వెళ్తే అది మండల కాలంలో అనేది అక్టోబర్ అదే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇర నవంబర్ ఇరవై ఆరు వరకు జరిగే మండల కాలంలోని మండల పూజలు జరిగే సమయంలో వెళ్ళేదాన్ని మండల దర్శనం అని అంటారు స్వామి.
అసలు మాల ధరణ కన్నిస్వాములు వేస్తారు కదా, ఎటువంటి నియమాలు పాటించాలి?
మాల అనేది కంబ ఖచ్చితంగా తెల్లవారు వేకుజామున లెగవాలి. వాళ్ళు స్నాన దిన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత పూజలో పాల్గొని పూజను చేసిన శరణఘోష స్వామి వారికి చెయ్యాలి. చేసిన తర్వాత వాళ్ళు ఏకభక్తి భోజనం చేయాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ప్రతి మాలలో ఉన్నటువంటి ప్రతి కన్యస్వామి కూడా ఖచ్చితంగా ఎదురు ఉన్న స్వామిని స్వామి అనే మాత్రమే సంబోధించాలి. అదేవిధంగా వాళ్ళు కఠినంగాను నియమాలను పాటించాలి స్వామి. మాల వేసుకున్నప్పుడు శుద్ధి శుభ్రంగా భోజనం చేయడం, అదేవిధంగా పవిత్రంగా ఉండడం, ఇవన్నీ అలవాటు చేసుకోవాలి స్వామి.
అంటే నియమాలు అంటే ఎటువంటి నియమాలు పాటించాలి స్వామి వాళ్ళు?
నియమాలంటే మా వే ఇప్పుడు మనం వాళ్ళు తెల్లవారి లేచి స్నానం చేయడం కానించి, వాళ్ళు ఏకభుక్తి భోజనం చేసిన కానించి, ఎక్కడైనా బయటికి తిరిగి మళ్ళీ దినచర్యలోనే బయటికి తిరిగి వచ్చి పీఠంకి వచ్చేటప్పుడు మళ్ళీ స్నానం చేసి వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, అదేవిధంగా ఎక్కువగా శరణఘోష చెప్పుకుంటుండడం, సుఖంగా ఆనందంగా ఉండే కార్యక్రమాలకు పాల్గొనకూడదు. అదేవిధంగా దూర ప్రయాణాలు చేయకూడదు. మా అంటే లోకల్లోని వాళ్ళందరూ ఆ యొక్క పీఠానికి దగ్గరగా ఉండేటట్టుగా ఇలాగా వాళ్ళు నియమాలను పాటించాలి స్వామి.
అంటే ఆడవారు అయితే ఇంట్లోకి రాని దినాల్లోనే స్వాములు దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, అసలు ఎందు గురించి అంటారు?
ఇది జనరల్గాను ప్రతి ఆడవాళ్ళకి స్త్రీ జీవితం అనేది అది సైంటిఫిక్గా వృత్తిపరంగా జరిగేటువంటి కార్యక్రమం స్వామి. కానీ ఆ యొక్క తల్లి జన్మ తల్లి జన్మలాంటి స్త్రీని గౌరవించడం మన బాధ్యత. మనం మాలలో ఉన్నప్పుడు కాదు, మన మాలలో ఉన్నప్పుడు వాళ్ళు స్ట్రైన్ అయితే వాళ్ళకి ఆరోగ్యం మంచిది కాదు, అది చెడు పరిణామము. కనుక వాళ్ళని ఒక దగ్గర చూడకుండా ఉండడం, మనం దూరంగా ఉంటే వాళ్ళకి పని తగ్గుతుంది, వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. మన మాల్లో ఉండి మన ఆచరణ చేస్తున్నాం, వాళ్ళు దూరంగా ఉండి చాలా ఇబ్బంది పడతారు. అందు గురించి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉండడం మనకే మంచిది. ఇది ఇది జనరల్గా ఆడ జన్మ ఎత్తిన తర్వాత వాళ్ళు ఆ ప్రతి నెల కూడా వాళ్ళు పనులు చేయకుండా దూరంగా ఉంచే బాధ్యత మనందరిలో కూడా ఉన్నది స్వామి.
ఇప్పుడు దీక్ష అనంతరం స్వాములకి ఇరుముడి కట్టి పంపిస్తారు కదా, ఎన్ని రోజులకి కట్టి పంపిస్తారు స్వాముల్ని?
నలభై ఒక్క రోజులు దీక్ష అయిన తర్వాత నలభై ఒక్క రోజు మండలకాలం పూర్తయిన తర్వాత నలభై రెండవ రోజు ఇరుముడి కట్టి పంపిస్తాం స్వామి.
అంటే నలభై రెండవ రోజు ఇరుముడి కట్టగానే దీక్ష పరిసమాప్తి అంటారా?
ఇరుముడి వరకు నలభై ఒక్క రెండు రోజులు అయిన తర్వాత మన కమిట్మెంట్, మనం ఒక దేహం అంతా ఒక ఒక సిస్టమ్ అంతా ఏర్పడిన తర్వాత ఆ ఇరుముడి కట్టుకొని స్వామివారికి సమర్పించిన తర్వాత మనం ఇరుముడి దర్శనం అయిపోయిన తర్వాత అది పవిత్రమైనట్టుగా నా అభిప్రాయం.
అంటే మాల ఎక్కడ వేస్తే అక్కడే తీయాలంటారు. అసలు నిజంగా అక్కడే తీయాలా, లేకపోతే తిరుపతి అది వెళ్తుంటారు అక్కడ కూడా తీయవచ్చా?
ఇది అంటూ కాదు స్వామి, గురుస్వామి గారు ఏది చెప్పితే అది చేయవలసిన బాధ్యత ప్రతి కనీసంలో ప్రతి స్వామికి ఉన్నది స్వామి.
అంటే thank you స్వామి, మా సందేశాలు నివర్తించినందుకు. ఇది మనకి కడగల గురుస్వామి గారు చెబుతున్న సందేశం. ఇప్పుడు మాల వేసుకున్నామనే కాదు, గురుస్వాముల అడుగుజాడల్లో నడిస్తే కన్యస్వాములు ఎప్పుడూ కూడా ఎటువంటి అవరోధాలు వచ్చినా సరే గురుస్వామి దగ్గరికి వచ్చి సందేశాలు తీర్చుకుంటే వారు దీక్ష కూడా పరిపూర్ణం అవుతుంది అంటున్నారు. నలభై ఒక్క రోజు దీక్ష పరిపూర్ణం చేసుకుంటే మన దేశశుద్ధి కూడా జరుగుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ సంతోష్తో Avatar, four sides TV, Visakha నుంచి.
ఇవి bulletin updates. Keep watching four sides T V.